మైకోరైజా వ్యామ్ మనకు ట్రైకోడర్మా, సూడోమోనాస్, పాసిలోమైసిస్, బవేరియా బ్యాసిన్ ఇలా చాలా రకాలైనటువంటి ఫంగస్లు, బ్యాక్టీరియా పేర్లు ఉంటుంటాం కదా. అలాగే ఈ మైకోరైజా వ్యామ్ కూడా చాలా మంది ఇవి రెండు రకాల ఫంగస్లు, మైకోరైజా వేరు, వ్యామ్ వేరు అనుకుంటుంటారు కదా. కాదు, వ్యామ్ అంటే వాస్కులర్ ఆర్బాస్కులర్ మైకోరైజా. దీన్నే వ్యామ్ అని పిలుస్తుంటారు, దీన్నే మైకోరైజా అని పిలుస్తుంటారు. ఏ రకంగా పిలిచినప్పటికీ కూడా మొక్కకు ఒక మంచి జీతగాడు ఉన్నారు అంటే, కట్టప్ప లాంటి ఒక నమ్మకమైన పనోడు అంటే అది వ్యామ్. ఇది మొక్కకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, మనకు భూమిలో ఉండేటువంటి ఆర్గానిక్ మాన్యూర్ని స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్గా మార్చే ఏకైక శక్తివంతమైన ఫంగస్ ఏదైనా ఉందంటే, అన్ని రకాల ఫంగస్లు మార్చినప్పటికీ చాలా ఫాస్ట్గా ఎక్కువ మోతాదులో మొక్కకు కార్బన్ ఇచ్చేటువంటి ఫంగస్ ఏదైనా ఉందంటే అది మైకోరైజా వ్యామ్. ఇది ఎంత శక్తివంతమైందంటే వేరు ఉప్పు నీళ్ళలో కూడా వేరు వెళ్ళలేనటువంటి చోటు కూడా వెళ్ళి మొక్కకు పోషకాలను కరిగించుకొని తీసుకొచ్చి ఇవ్వగలదు. అంత నమ్మకమైన పనోడు ఇది. ఇది మనకు అన్ని రకాల క్లైమేట్ని తట్టుకుంటుంది. మనకు గ్లైసిల్ లాంటి మందులు స్ప్రే చేసినప్పుడు కూడా దీని యొక్క యాక్టివిటీ నాకు తగ్గదు. అలాగే మనం ఫంగిసైడ్స్ తో కూడా దీన్ని మొక్కకు అందించడం అంటే వేరు శుద్ధి. దీన్ని అందరూ చాలా మంది ఏం చేస్తుంటారు అంటే వేరు శుద్ధికి, విత్తన శుద్ధికి వాడుతుంటారు. కానీ ప్రతి ఒక్క పంటకు కూడా అత్యంత అవసరమైనటువంటి ఫంగస్ ఏదైనా ఉందంటే అది వ్యామ్. ఈ వ్యామ్ అనేది ఎలా వాడుకోవాలంటే మనకు వేరు శుద్ధుల ద్వారా వాడుకోవచ్చు. మొక్క యొక్క ఎర్లీ స్టేజెస్ లో మొక్కకు అందించడం వల్ల వేరు వ్యవస్థతో కలిసి బతుకుతుంది ఇది. వాస్కులర్ ఆర్బాస్కులర్ మైకోరైజా పేర్లో ఉంది కదా, మైకోరైజా అనేది వేరు వ్యవస్థతో కలిసి జీవించి అది పెట్టేటువంటి కొద్ది కొద్ది ఫుడ్ తీసుకుని మొక్కకు ఎక్కడో దూరంగా ఉన్నటువంటి పోషకాలను సైతం కరిగించుకొని తీసుకొని వచ్చి మొక్కకు అందించడం జరుగుతుంది. అలాగే మొక్కల్ని ఎన్నో రకాల ఫంగస్ల బారి నుంచి కాపాడుతుంది, మొక్కల్ని ఎన్నో రకాల వ్యాధుల నుంచి కాపాడుతుంది, మొక్కని వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, మొక్కకు చాలా బాగా ఉపయోగపడుతుంది. దీని గురించి ఫుల్ డెప్త్ వీడియో మన తెలుగు యువరైతు యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఇందులో ఎన్ని రకాలు, రెండు రకాలు, ఎండోమైక్రోరైజా, Ectomycorrhiza, వీటన్నిటి డీటెయిల్స్ విషయాలు అయితే షార్ట్ వీడియోలో చెప్పలేను కాబట్టి సింపుల్గా చెప్తాను. ఇది మనం తీసుకున్నటువంటి కల్చర్ని బట్టి, మనం తీసుకున్నటువంటి ఐపీ కౌంట్ని బట్టి దీని యొక్క డోస్ డిపెండ్ అయి ఉంటుంది. మన తెలుగు యువరైతు ద్వారా ఇచ్చేదైతే ఎకరానికి పావు కేజీ ఇస్తే సరిపోతుంది. ఎంత ఎక్కువ మోతాదులో వాడుకున్నా ఏం లేదు. ఎప్పుడైనా సరే దీన్ని మొక్కల్లో అప్లై చేసుకోవచ్చు. స్టార్టింగ్ స్టేజ్లో వాడుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. దాంతోపాటుగా ఈ మైకోరైజా అనేది అన్నిటికంటే శక్తివంతమైన ఫంగస్, ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకోవాల్సినటువంటి ఫంగస్ ఇది. హండ్రెడ్ పర్సెంట్ దీని యొక్క సంబంధించిన ఫుల్ వీడియో అనేది తెలుగు యువరైతు యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. లేదంటే మీరు ఇక్కడ కనపడుతున్న నెంబర్కి మైకోరైజా లేదా వ్యామ్ అని మెసేజ్ పెట్టినట్లయితే దాని యొక్క లింక్ అనేది మీకు సెండ్ చేస్తాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.